నమస్తే అండి, welcome to new updates nine. ఏపీలో నేటి నుంచి P four survey రెండో విడత అంటూ ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అసలు ఈ సర్వే ఎందుకు అని చూస్తే, రాష్ట్రంలో పేదరిక నిర్మూలన లక్ష్యంగా ప్రతి ఇంట్లో ఆరోగ్యం, ఆదాయం, ఆనందం ఉండాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు P four సర్వేకు సంకల్పించారు. ప్రజలు మధ్య ఆర్థిక అసమానతలను తొలగించి జీవన ప్రమాణాలను మెరుగుపరచాలని పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ సర్వేకు శ్రీకారం చుట్టారు. ఈ P four survey అనేది ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పది జిల్లాల్లో అయితే పూర్తయిందండి. సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్ళి సర్వేని అయితే పూర్తి చేస్తున్నారు. దీని తర్వాత ఎమ్మెల్సీ కూడా రావడం వల్ల మిగిలిన పదహారు జిల్లాలకి సర్వే అనేది ఆగిపోయింది. ఈ సర్వేను మళ్ళీ తిరిగి నిన్నటి నుంచి అయితే మొదలుపెట్టారండి. మార్చి ఎనిమిది నుంచి మార్చి పదహారో తేదీ వరకు ఈ పదహారు జిల్లాల్లో సచివాలయ సిబ్బంది ఇంటింటికి వచ్చి సర్వే అది చేస్తారండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ P four సర్వేపై ప్రజలు అనవసరంగా భయపడుతున్నారని, ఈ P four survey చేయడం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేటటువంటి ఎటువంటి సంక్షేమ పథకాలు ఆగిపోవని చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. సచివాలయ సిబ్బంది అడిగే ప్రశ్నలలో ఫ్రిడ్జ్, T V, laptop, two wheeler ఇవన్నీ ఉన్నాయా అని అడగడం ద్వారా ఉన్నాయి అంటే ప్రభుత్వ పథకాలు ఎక్కడ ఆగిపోతాయని భయపడుతున్నారని, ఈ P four యాప్లో జిఎస్డబ్ల్యూఎస్ వారికి దగ్గరగా ఉన్న బిలో పావర్టీ లైన్ బీపీఏఎల్ దగ్గరగా ఎవరైతే ఉంటారో వాళ్ళ పేర్లు మాత్రమే వస్తాయని చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. అంటే ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తారో, అలాగే ఎవరింట్లో అయితే ఫోర్ వీలర్ ఉంటుందో, అలాగే ఎవరింట్లో అయితే ఒక గవర్నమెంట్ ఉద్యోగి ఉంటారో వారికి ఈ P four app ద్వారా ఎటువంటి బెనిఫిట్స్ అయితే ఉండవండి. ఈ P four యాప్లో ఎవరి పేర్లు అయితే నమోదవుతాయో వారికి సీఎం చంద్రబాబు నాయుడు గారు వారికి కావాల్సిన అదనపు వెసులుబాటును అయితే కల్పిస్తారండి. ఈ P four survey అనేది అనంతపురం, అన్నమయ్య, చిత్తూరు, కర్నూలు, నంద్యాల, ప్రకాశం, నెల్లూరు, సత్యసాయి, తిరుపతి మరియు వైఎస్ఆర్ కడప ఈ జిల్లాల్లో అయితే పూర్తయిందండి. ఈ P four survey అనేది చాలా మంచి సర్వే అండి. ఈ P four app survey ద్వారా పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు లబ్ధి చేకూరేలాగా ఈ P four యాప్ని ప్రారంభించారు. ఈ P four survey app అనేది మీకు ఇష్టం లేకపోతే కనుక సచివాలయ ఉద్యోగులు ఈ సర్వే నిమిత్తం మీ ఇంటికి వచ్చినప్పుడు వారు అడిగే ప్రశ్నలలో మొదటి ప్రశ్నగా ఈ సర్వే మీకు అంగీకారమే అన్నప్పుడు కాదు అని చెప్పగానే ఈ సర్వే అనేది అక్కడితో క్లోజ్ అయిపోతుందండి. ఎవరైతే ఈ సర్వేకు అంగీకరిస్తారో వారి ఫోన్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుందండి. ఓటీపీని చెప్పిన తర్వాతనే నెక్స్ట్ క్వశ్చన్కి అయితే వెళ్ళడం జరుగుతుందండి. ఇంట్లో ఎంతమంది ఉంటారో వారి పేర్లు నమోదు చేయమని చెప్తారండి. అయితే ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి పేర్లు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది.
అలాగే ఇంట్లో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారా అని అడుగుతారండి. ఉంటే ఉన్నారని, లేదంటే నో అని వాళ్ళు ఎంటర్ చేసుకుంటారండి. అలాగే జరిగిన రెండు సంవత్సరాల్లో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పే చేశారా అని అడుగుతారు. నెక్స్ట్ క్వశ్చన్గా మీరుండే ఇల్లు పెంకుటిల్లా లేదంటే డాబానా అని అడుగుతారు. ఇంట్లో ఎవరికైనా బ్యాంక్ అకౌంట్ ఉందా? పట్టణ ప్రాంతాల్లో ఏవైనా స్థిరాస్తులు ఉన్నాయా? అలాగే ఇంట్లో ఫోర్ వీలర్ కానీ టూ వీలర్ కానీ ఉన్నాయా? ఇంటి విషయానికి వస్తే ఎలక్ట్రికల్ ఫెసిలిటీ ఉందా? కరెంటు బిల్ అనేది ఎంత వస్తుంది? అలాగే అందుబాటులో త్రాగునీరు అనేది ఉందా లేదా? ఇంట్లో గ్యాస్ కనెక్షన్ వాడుతున్నారా, కట్టెల పొయ్యి వాడుతున్నారా అనే ప్రశ్నల మీద సచివాలయ ఉద్యోగులు సర్వే అయితే చేస్తారండి. ఈ P four సర్వేలో పాల్గొనడం వల్ల మీకు వచ్చే సంక్షేమ పథకాలకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఈ సర్వేలో పాల్గొనడం వల్ల మీకు అదనంగా ఆర్థిక లాభం అయితే చేకూరుతుందండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఈ పథకం P four సర్వేలో అందరూ తప్పకుండా పాల్గొనండి. దాని ద్వారా ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉంటారో వారికి ఖచ్చితంగా లబ్ధి చేకూరే అవకాశం అయితే ఉంటుందండి. వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మొదటిసారిగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.